తప్పిపోయిన కుక్క పిల్ల దొరికిందో. 6 కుక్క పిల్లలు ఉండాలి, 5 ఉన్నాయి. ఇంకో కుక్క పిల్ల ఏమైపోయిందో నాకు తెలియదు, ఎవరైనా తీసుకువెళ్ళిపోయారా, ఏమైనా జరిగిందా అని నేను చాలా బాధపడ్డాను కదా. ఫైనల్గా ఆ కుక్క పిల్ల అయితే ఇంటికి తిరిగి వచ్చింది. దానికి కూడా పాపం చాలా పెద్ద స్టోరీ ఉందండోయ్. పొలాలు చేసే వాళ్ళు ఉంటారు కదా కౌలుకి, వాళ్ళైతే స్టార్టింగ్లో చిన్నగా ఉన్నప్పుడే కుక్క పిల్లని తీసుకెళ్లారంట పెంచుకోవడానికి. పిల్లలు ఆడుకుంటున్నారని చెప్పి ఉంచారంట. కాకపోతే ఇప్పుడు దానికి హెల్త్ అస్సలు బాగోలేదు. పాలు ఏమన్నా పెడుతున్నా అంతా వామిటింగ్ చేసేసుకుంటుందంట. అది దానికి ఏదైనా అయితే మళ్ళీ పాపం తగిలిద్దని చెప్పి తీసుకొచ్చి వాళ్ళ అమ్మ దగ్గరే వదిలేశారంట. ఇదంతా నాకు మా పెద్దమ్మ చెప్తుంది వెళ్ళినప్పుడు స్టోరీ. నాకైతే ఎంత హ్యాపీ అనిపించిందో అసలు. ఆ కుక్క పిల్ల లేదే, వాటిని నేను సరిగ్గా చూసుకోలేకపోయా, అది ఏమైపోయిందా అని నా మైండ్లో ఎప్పుడు అదొక బాధ అయితే ఉండిపోయింది. ఈ రోజుతో ఆ బాధ కూడా పోయింది. ఎవరో వాటికి ఫుడ్ పెట్టారు. పెట్టిన వాళ్ళు కాస్త కర్రీ కలిపితే బాగుండేది, ఉట్టన్నం పెట్టారు. అదంతా చీమలు పట్టేసింది. అవి ఉంటే వాటికి కూడా ఇబ్బంది అని చెప్పి అదంతా తీసేసి క్లీన్ చేసి వాటికి మంచిగా అన్నం పెట్టి వాటర్ పెట్టా. ఇదంతా మేము పప్పులు వండుకునే రోజే జరిగింది. ఎనీవే ఇప్పుడు 6 కుక్క పిల్లలు చిట్టితో కలిపి 7 ఉండడం ఎంత హ్యాపీగా ఉందో.